హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో language skills, English methodology, బాషా నైపుణ్యాల గురించి తెలుసుకుందాం. మరి ఈ topic నుంచి ఖచ్చితంగా ఒక మార్క్ అయితే ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. గత ప్రీవియస్ పేపర్లు కూడా ఒకసారి చూసుకున్నట్లయితే ఇక్కడ నుంచి బిట్ లేకుండా అసలు పేపరు తయారు చేయలేరు. కాబట్టి ఇక్కడ నుంచి ఖచ్చితంగా ఒక మార్క్ అయితే గెయిన్ చేసుకోవచ్చు. మరి ఈజీ వేలో వీటన్నిటిని ఎలా గుర్తించుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. language skills, బాషా నైపుణ్యాలు. మరి తెలుగులో ఇంగ్లీష్లో సేమ్ ఉంటాయి కాబట్టి తెలుగు మెథడాలజీ మరియు ఇంగ్లీష్ మెథడాలజీ ఒకే వీడియోలో కంప్లీట్ చేయడానికి ట్రై చేస్తాను. బాషా నైపుణ్యాలు అవి LSRW, listening, speaking, reading మరియు రైటింగ్. మరి స్టార్టింగ్లో మరి ముందుగా రీడింగు, రైటింగు, లిజనింగు, స్పీకింగు ఈ వరుస క్రమంలో ఉండేది. మరి పామర్ అనే వ్యక్తి ఏం చేసిండు? పామర్ ఏదండి, పామర్ ఈయన పాములాగా వంకర టింకరగా పోకుండా ఒక సిస్టమేటిక్గా వెళ్తే విద్యార్థులకు బాషా నైపుణ్యాలు ఒక వరుస క్రమంలో పెంపొందించవచ్చు, వీటి ద్వారా భాషను ఒక సక్రమమైన క్రమంలో నేర్పించవచ్చు అనే ఉద్దేశంతో పామర్ అనే వ్యక్తి ఏం చేసిండు, LSRW సీక్వెన్స్లో నేర్చుకుంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఈ విధానాన్ని ప్రవేశపెట్టాడు, LSRW. మరి భాషా నైపుణ్యాలు కనుక చూసుకున్నట్లయితే అవి 4 ఉంటాయి, LSRW. ఇక్కడ ఫస్ట్దేది లేదా థర్డ్దేది, ఫోర్త్దేది అనే వరుస క్రమంలో అడగడానికి అవకాశం ఉంటుంది. ఈ దాదాపుగా ఇక్కడ నుంచి చాలా క్వశ్చన్స్ మనకు అడిగే అవకాశం ఉంది. ఇక్కడ భావగ్రహణ నైపుణ్యాలు లేదా భావ ప్రకటన నైపుణ్యాలు ఏమేమి ఉన్నాయో ఒకసారి తెలుసుకుందాం. భావగ్రహణ నైపుణ్యాలు వచ్చేసి లిజనింగ్ మరియు రీడింగ్. భావగ్రహణం అంటే భావాన్ని మనము గ్రహిస్తున్నాము. వేటి వేటి ద్వారా గ్రహిస్తున్నాము అంటే లిజనింగ్, వినడం ద్వారా మనము భావాన్ని గ్రహిస్తాము, మరియు రీడింగ్, చదవడం ద్వారా కూడా మనము భావాన్ని గ్రహిస్తాము. కాబట్టి ఈ రెండింటిని భావగ్రహణ నైపుణ్యాలు అంటారు, లిజనింగ్ మరియు రీడింగ్. ఇక్కడ భావ ప్రకటన నైపుణ్యాలు వచ్చేసి స్పీకింగ్ మరియు రైటింగ్, ఈ రెండింటిని భావ ప్రకటన నైపుణ్యాలు అంటారు. స్పీకింగ్ అంటే ఒక వ్యక్తి మాట్లాడేటప్పుడు అవతల వ్యక్తికి ఒక సందేశాన్ని ఇవ్వడానికి స్పీక్ చేస్తాడు, అంటే మాట్లాడతాడు, భావాన్ని ప్రకటిస్తాడు, తన మనసులో ఉన్నదాన్ని ఇవతల వ్యక్తికి చెప్తాడు. ఇక్కడ రైటింగ్, మనలో ఉన్న భావాలని ఒక లిపి రూపంలో రాస్తే అవతల వ్యక్తికి తన యొక్క భావాల్ని ప్రకటించినట్లు అవుతుంది. కాబట్టి భావ ప్రకటన నైపుణ్యాలు ఏవి అంటే స్పీకింగ్ మరియు రైటింగ్. చాలా చాలా ఇంపార్టెంట్ మిత్రులారా.
మరి భావగ్రహణ నైపుణ్యాలనే వీటికి మారుపేర్లు కూడా ఉన్నాయి. ఇవి చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ రిసెప్టివ్ స్కిల్స్ అని ఏవి అని అడుగుతాడు, లేదా ప్యాసివ్ స్కిల్స్ ఏవి వస్తాయి అని అడుగుతాడు, లేదా ఇన్పుట్ స్కిల్స్ ఏవేవి అని అడుగుతాడు, లేదా కాంప్రహెన్షన్ స్కిల్స్ లేదా ఇంటర్ప్రిటేటివ్ స్కిల్స్ ఏవి అని అడుగుతాడు. కాబట్టి వీటన్నిటికీ భావగ్రహణ నైపుణ్యాలకు మరొక పేర్లు లిజనింగ్ మరియు రీడింగ్. మరి వీటన్నిటిని ఎలా గుర్తుంచుకోవాలంటే ఐసీలో ఉండగానే డెడ్ అయ్యాడు కాబట్టి అతన్ని రిప్ అని అంటాము. ఐసీలో ఉండగానే డెడ్ అయ్యాడు కాబట్టి అతన్ని రిప్ అని అంటాము. ఇక్కడ చూడండి, ఐసీ అంటే ఐ అంటే ఇంటర్ప్రిటేటివ్ స్కిల్, సి అంటే కాంప్రహెన్సివ్ స్కిల్. కాంప్రహెన్షన్ అంటే మన పారాగ్రాఫ్ని కాంప్రహెండ్ చేస్తాం, అంటే అర్థం చేసుకొని చదువుతాం కాబట్టి రీడింగ్ the comprehension అట్లా అంటాం కదా. కాబట్టి కాంప్రహెన్షన్ స్కిల్, I అంటే ఇంటర్ప్రిటేటివ్ స్కిల్. ఇక్కడ డెడ్ అంటే డి అంటే డీకోడింగ్. ఇక్కడ రిప్ అంటే ఆర్ అంటే రిసెప్టివ్ స్కిల్, పి అంటే ప్యాసివ్ స్కిల్, I అంటే ఇన్పుట్ స్కిల్. ఈ కోడ్ ద్వారా ఈ భావగ్రహణ నైపుణ్యాలకు మరొక పేర్లు ఏవి ఉన్నాయో సింపుల్గా గుర్తుంచుకోవచ్చు. ఐసీలో ఉండగానే డెడ్ అయ్యాడు కాబట్టి రిప్ అని అంటాము. మరి ఇక్కడ భావ ప్రకటన నైపుణ్యాలు వాటికి మారు పేర్లు వచ్చేసి ప్రొడక్టివ్ స్కిల్. మనము ప్రొడక్ట్ చేస్తున్నాం, మన భావాల్ని ప్రొడ్యూస్ చేస్తున్నాం. ఇక్కడ యాక్టివ్ స్కిల్ అంటే మనము యాక్టివ్గా ఉన్నప్పుడే మన భావాల్ని ప్రకటిస్తాం. ఇక్కడ అవుట్పుట్ స్కిల్ అంటే మనలో ఉన్న భావాల్ని అవుట్పుట్ చేస్తున్నాం, అవుట్ అంటే బయటికి పంపిస్తున్నాం. ఇక్కడ ఎక్స్ప్రెసివ్ స్కిల్, మనలో ఉన్న భావాల్ని ఎదుటి వ్యక్తికి ఎక్స్ప్రెస్ చేస్తున్నాం కాబట్టి ఎక్స్ప్రెసివ్ స్కిల్. ఇక్కడ డిస్కస్ స్కిల్, ఇతరుల వ్యక్తితోటి మన ముందున్న వ్యక్తితోటి డిస్కస్ చేస్తున్నాం కాబట్టి డిస్కస్ స్కిల్. వీటన్నిటికీ భావ ప్రకటన నైపుణ్యాలకి మారు పేర్లు చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుంచుకోవాలి. ఇక్కడ వీటన్నిటిని ఎలా గుర్తుంచుకోవాలంటే ఏఈ మరియు పిఓ ఇద్దరు కలిసి డిస్కస్ చేసుకుంటున్నారు. ఏఈ అంటే అసిస్టెంట్ ఇంజనీర్ మరియు పిఓ అంటే పోలింగ్ ఆఫీసర్, ఇద్దరు కలిసి డిస్కస్ చేసుకుంటున్నారు. ఏ అంటే యాక్టివ్ స్కిల్, ఈ అంటే ఎక్స్ప్రెసివ్ స్కిల్, పి అంటే ప్రొడక్టివ్ మరియు ఓ అంటే అవుట్పుట్ స్కిల్. ఇక్కడ డిస్కస్ అంటే డిస్కస్ స్కిల్. కాబట్టి భావ ప్రకటన నైపుణ్యాలకు, ఉత్పాదక నైపుణ్యాలకు మారు పేర్లు. దీనికి వచ్చేసి ఐసీలో ఉండగానే డెడ్ అయ్యాడు కాబట్టి రిప్. ఇక్కడ ఏఈపిఓ ఇద్దరు కలిసి డిస్కస్ చేసుకుంటున్నారు. ఇక్కడ మెథడ్ ఆఫ్ కమ్యూనికేషన్లో మళ్ళీ రెండు విధాలుగా ఉంటుంది. ఇక్కడ ధ్వని సహితం మరియు లిపి సహితం అని. ధ్వని సహిత నైపుణ్యాలు మరియు లిపి సహిత నైపుణ్యాలు. ధ్వని సహిత నైపుణ్యాలు ఏవి అని అడుగుతాడు కాబట్టి లిజనింగ్ మరియు స్పీకింగ్. ధ్వని సహితం అంటే ధ్వని వస్తుంది. ఇక్కడ లిజనింగ్ వినేటప్పుడు మనం వింటూ ఉంటాం కాబట్టి ఎదుటి వ్యక్తి మాట్లాడేటప్పుడు వింటూ ఉంటాం కాబట్టి ధ్వని. ఇక్కడ స్పీకింగ్ మాట్లాడేటప్పుడు కూడా ధ్వని వస్తుంది కాబట్టి ధ్వని సహితం నైపుణ్యాలు ఏవంటే లిజనింగ్ మరియు స్పీకింగ్.
వీటినే మారు పేర్లు ఓరల్ లేదా spoken, oral, oral, audio lingual, discussed skill, వీటన్నిటికీ మారు పేర్లు. ఇక్కడ డైరెక్ట్ అడగకుండా ఆడియో లింగ్వల్ స్కిల్స్ ఏవి అని అడుగుతాడు. లిజనింగ్ మరియు స్పీకింగ్, లేదా ఓరల్ మరియు స్పోకెన్, లేదా ఆరల్ లేదా ఓరల్ స్కిల్స్ ఏవి అని అడుగుతాడు. కాబట్టి లిజనింగ్ మరియు స్పీకింగ్, వీటిని తెలుగులో ధ్వని సహిత నైపుణ్యాలు అని అంటారు. నెక్స్ట్ ఇక్కడ లిపి సహిత నైపుణ్యాలు ఏవి అంటే రీడింగ్ మరియు రైటింగ్. లిపి సహితం, ఇక్కడ రీడింగ్ మరియు రైటింగ్ని లిపి సహిత నైపుణ్యాలు అంటారు. మరి ఇక్కడ మీకు డౌట్ రావచ్చు, ఇక్కడ రీడింగ్ అంటే మనము చదువుతుంటాం కాబట్టి సౌండ్ వస్తుంది కదా, అది ధ్వని సహిత నైపుణ్యం కావచ్చు కదా, మరి లిపి సహితం ఎందుకు అవుతుందంటే ఇక్కడ ఆల్రెడీ లిపి అన్నాడు. లిపి అంటే లిపి రూపంలో ఉన్నదాన్ని మనం చదువుతాం కాబట్టి ఇది రీడింగ్ రైటింగ్ అనేవి లిపి సహిత నైపుణ్యాలు. వీటికి మారు పేర్లు వచ్చేసి గ్రాఫిక్ లేదా సైకోమోటార్ లేదా pen paper graphic motor skills, వీటి యొక్క మారు పేర్లు. ఇక్కడ నుంచే చాలా చాలా బిట్లు కవర్ చేయడానికి అంటే రావడానికి అవకాశం ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా నేర్చుకోండి. ఇక్కడ ఓరల్ స్కిల్ ఏది అని అడుగుతాడు. ఓరల్ స్కిల్ అంటే స్పీకింగ్, లేదా స్పోకెన్ స్కిల్ ఏదంటే స్పీకింగ్ స్కిల్ అని చెప్పవచ్చు. లేదా ఆరల్ స్కిల్ ఏది అని అడుగుతాడు. ఆరల్ అంటే ఆడియో, ఆడియో కాబట్టి లిజనింగ్ వింటాం కాబట్టి లిజనింగ్ సంబంధించినవి. ఓరల్ అంటే స్పీకింగ్. ఆడియో లింగ్వల్ లేదా ఆడియో లింగ్వల్ స్కిల్ ఏవి అని అడుగుతాడు కాబట్టి లిజనింగ్ మరియు స్పీకింగ్. ఇట్లా అడగకుండా సైకోమోటార్ స్కిల్స్ ఏవి అని అడుగుతాడు. రీడింగ్ మరియు రైటింగ్. మన చేతిని మన చలన కౌశలాలను ఉపయోగించి రాస్తాము మరియు చదివేటప్పుడు కూడా మన అవయవాలన్నీ కదులుతుంటాయి కాబట్టి సైకోమోటార్ స్కిల్ అని కూడా చెప్పవచ్చు. ఇవి భాషా నైపుణ్యాలకు సంబంధించినటువంటి topic. మన వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ topic తో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.